ఏంటి మమ్మీ మీ ఆయుధాలకి మీ వాహనాలకి పూజించుకుంటారు, నా వాహనానికి పూజ చేయరా అని చెప్పేసి నా చిట్టితల్లి అలిగి కూర్చుంది అనమాట. ఇంకా తను అలగంగానే వాళ్ళ నాన్న ఇంకా లేట్ చేయకుండా తన సైకిల్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాడు పూజ చేయడానికి. అండ్ నాకు ఈ దసరా వాహనాల పూజ అనగానే మా ఊరు ఇంకా మా ఊరి చెరువు అయితే గుర్తొస్తుంది. అదే అండి, అమ్మ వాళ్ళు చెరువు అయితే గుర్తొచ్చింది. ఎందుకంటే చెరువులో చక్కగా ఈ వర్షానికి ఫుల్గా వాటర్ అయితే ఉంటాయి. ఇంకా ఊర్లో వాళ్ళందరూ దసరా రోజు మార్నింగ్ చెరువు దగ్గరికి వచ్చేసి అన్ని వెహికల్స్ క్లీన్ చేసేసుకుంటారనమాట. సో నేను మా నాన్న కూడా అంతే, మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోతుండే. నా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు బుజ్జి సైకిల్ ఉండేది, నేను నా సైకిల్ క్లీన్ చేసేసుకునేదాన్ని. ఇంకా మా నాన్న తన బైక్ క్లీన్ చేసేసుకునేవాడు. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత అక్కడే స్నానం చేసేసి ఇంకా చెరువులో కలుపులు ఉంటాయి, కలుపులు తీసేసి సైకిల్కి బైక్కి వేసేసి ఇంక ఇంటికి వచ్చేసి చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి దేవునికి దీపారాధన చేసేసి మా వెహికల్స్కి పూజించుకొని ఇంకా నేను మా నాన్న పోటీగా ఫస్ట్ రైడ్ అయితే స్టార్ట్ చేసేవాళ్ళము. నిజంగా చెప్తున్నా, నాకు దసరా అనగానే ఆ వాహనాలు పూజలు అవే గుర్తొస్తాయి.